Praise the Lord. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చదువుకుందాము. మా పితరుల దేవ, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరుచుచున్నాను. ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను. ఇక్కడ దానియేలు దేవునికి ప్రార్థనా పూర్వకంగా తన యొక్క కృతజ్ఞత, తన యొక్క స్తుతిని దేవుడికి తెలియజేస్తున్నాడు. దేవుని నామమును ఘనపరుస్తున్నాడు. మనము ప్రపంచంలో మరి జరిగినటువంటి సంఘటనలను చూసినప్పటికీ లేదా చరిత్రను చూసినప్పటికీ అదంతా కూడా మనం అనుకుంటాము మన ఆధీనంలో ఉన్నది, మన మానవుని యొక్క నియంత్రణలో ఉన్నది అనుకుంటాము. కానీ చరిత్ర ఎప్పుడు కూడా మన ఆధీనంలో, మన నియంత్రణలో ఎప్పుడు ఉండదు. అది దేవుని యొక్క ఆధీనంలోనే ఉన్నది. సామ్రాజ్యాలు లేస్తున్నవి, సామ్రాజ్యాలు కూలిపోతున్నవి, సామ్రాజ్యాలు విస్తరిస్తున్నవి, సామ్రాజ్యాలు వెలిసిపోతున్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నవి, రాజులు లెగుస్తున్నారు, వెళ్తున్నారు. కానీ దేవుడు, దేవుని యొక్క సార్వభౌమత్వము ఎల్లకాలము ఎప్పుడు స్థిరంగా కదలకుండా ఉంటుంది. ఆయన యొక్క ప్రణాళికలు కూడా తన ఆధీనంలో, తన నియంత్రణలో, తన చిత్తానుసారంగా, తన ప్రణాళిక చొప్పున ఆయన సమస్తమును జరిగించుచున్న దేవుడని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాము. ఇక్కడ సందర్భంలో చూసినట్లయితే దానియేలు ఎందుకు దేవుని నామమును ఘనపరుస్తున్నాడు, దేవునికి ఎందుకు తన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆయన ఉన్నటువంటి బబులోను రాజ్యంలో ఆ రాజ్యంను ఏలుతున్న నెబుకద్నెజరు రాజుకు ఒక కల రావడము, ఆ కలను ఆయన మర్చిపోవటము జరిగింది. మరి కలను చెప్పితేనే కల భావాన్ని తెలియజేయగలం, కానీ ఆ కళ మర్చిపోయిన తర్వాత ఆ కళ ఎలా వచ్చింది, ఎలాంటి కళ వచ్చింది అని ఎవ్వరు కూడా దాన్ని తెలియజెప్పజాలరు. కానీ ఇక్కడ నెబుకద్నెజరు ఒక సవాలును విసిరాడు. సవాలుతో కూడినటువంటి మరి శిక్షను కూడా ఆయన వేస్తున్నాడు. నా కలను చెప్పాలి, కళ యొక్క భావాన్ని చెప్పాలి, లేకుంటే మరి అందరికి మరణదండన విధించబడుతుంది అనేది చాటింపు వేయబడినప్పుడు మరి దానియేలు తన యొక్క స్నేహితులు షడ్రకు, మేషాకు, అబేద్నెగో ఈ నలుగురు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించారు. దేవుడు ఎప్పుడు కూడా మరి ప్రార్థించినప్పుడు మన మనవిని ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ నలుగురు స్నేహితులు మరి ఏకకంఠంతో ఏక హృదయంతో మరి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ సంగతిని దానియేలుకు బయలుపరిచాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు అంటే దానియేలుకు ఆ కలను, ఆ కల భావమును తెలియజేసినాడు. ఇంకేమంటున్నాడు, మేము అడిగిన ఈ సంగతి అంటే నలుగురేమో ప్రార్థించారు, మరి ఇక్కడ దేవుడు బయలుపరిచింది దానియేలుకు. దానిని బట్టి ఇక్కడ దానియేలు మరి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. ఎంత గొప్ప విషయము. దానియేలు ఎక్కడో పరాయి దేశంలో ఉన్నాడు, పరాయి మనుషుల మధ్యలో జీవిస్తున్నాడు, మరి పరాయి పాలనలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఆయనను విడిచిపెట్టలేదు. దేవుడు తను తన స్నేహితులు చేసినటువంటి ప్రార్థనను దేవుడు విన్నాడు. విని అద్భుత రీతిగా మరి ప్రత్యక్షపరిచాడు ఆ కళని. ఎంత గొప్ప దేవుడు. మన జీవితాలలో కూడా మరి అనేక సార్లు మనం ప్రార్థిస్తుంటాము. చాలాసార్లు మనకు ప్రార్థనకు జవాబు రావడం లేదు అనుకుంటాము. కానీ హృదయపూర్వకంగా నమ్మకంతో సంపూర్ణ విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా అసాధ్యమైన విషయాలను సుసాధ్యం చేస్తాడు. అసాధారణమైన విషయాలను సాధారణమైన రీతిలో జరిగిస్తాడు. మనకు అసాధ్యం అనిపిస్తుంది, ఇంకా ఇది జరగదు అనిపిస్తుంది, ఇంకా కాదు అనిపిస్తుంది, కానీ విడిచిపెడదాము అనుకుంటాము కొన్నిసార్లు. కానీ దేవుని దృష్టిలో ఏదైనా కూడా చాలా చిన్న విషయము. ఎందుకంటే ఆయన ఎంతో గొప్ప దేవుడు, ఆయన ఎంతో మరి సార్వభౌమత్వం కలిగినటువంటి దేవుడు. ఆయన రాజ్యము స్థిరమైనటువంటిది, ఆయన సింహాసనము స్థిరమైనది, ఎప్పుడు కదలని సింహాసనం. ఆయన ప్రభుత్వము కదలని ప్రభుత్వం, స్థిరమైన ప్రభుత్వం. ఆయన రాజ్యపాలన స్థిరమైనది. మరి తరతరముల నుంచి ఆయన ఏలుతున్నారు. అంత గొప్ప దేవుణ్ణి మనం కూడా సేవిస్తున్నాము, మనం కూడా ప్రార్థిస్తున్నాము. ఆ గొప్ప దేవుణ్ణి మనము అబ్బా తండ్రి అని ప్రార్థిస్తున్నాము. మరి దానియేలు తన స్నేహితులు చేసిన ప్రార్థననే దేవుడు విని జవాబిచ్చినప్పుడు మనం చేసిన ప్రార్థనకు కూడా దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. తన్ను తాను మనకు ప్రత్యక్షపరచుకుంటాడు. ఇక్కడ కలను ప్రత్యక్షపరిచాడు. ఎంత అద్భుతం దానియేలుకి. మరి ఆ కల యొక్క భావమును కూడా తెలియజేశాడు. అంటే ఆ కలను వివరించగలిగినటువంటి వివేచన జ్ఞానమును దానియేలుకు దేవుడు అనుగ్రహించాడు. మరి మనకు కూడా జ్ఞానం కొదవగా ఉన్నా, వివేకము కొదవగా ఉన్నా, తెలివి కొదవగా ఉన్నా మనం దేవుణ్ణి అడిగినప్పుడు మనకు జ్ఞాన సముపార్జన కావలసినంత దేవుడు అనుగ్రహిస్తాడు.
వివేకమును అనుగ్రహిస్తాడు. ఆత్మల వివేచన వరము ఆయన అనుగ్రహిస్తాడు. మరి మనం చేయవలసింది ఒక్కటే, దానియేలు తన స్నేహితుల వలె సంపూర్ణ విశ్వాసంతో మనం దేవుణ్ణి ఏది అడిగినా యేసు నామములో అది మనకు ఆయన అనుగ్రహిస్తారు. ఇదే మన నిరీక్షణ, ఇది మన నిశ్చయత. మరి మనము ఇప్పుడు దేవుణ్ణి అడుగుదాము, మనం పొందుకుందాము, దేవునికి సమస్త మహిమ చెల్లించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన దానియేలు తన స్నేహితులు చేసిన ప్రార్థనను మీరు ఆలకించి మరి ఎంతో గొప్ప మర్మమును మీరు బయలుపరిచారు. మా జీవితాలలో కూడా మేము అనేక సార్లు ప్రార్థించిన విషయాల కొరకు మీ పాదాల చెంత వేడుకుంటున్నాము. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలు వేటి నిమిత్తమై ప్రార్థిస్తున్నారో, అడుగుతున్నారో, కనిపెట్టుచున్నారో మరి మీరు వారికి దయచేసి బయలుపరచమని, సహాయం చేయమని, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.